April 22 మంగళవారం Jammu కశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడిలో 2 తెలుగు కుటుంబాలు ఇంటి పెద్దల్ని కోల్పోయారు. పారిపోయేందుకు ప్రయత్నించినా వెంటాడి చంపేశారంటూ కన్నీళ్ల పర్యంతమవుతున్న ఆ కుటుంబ సభ్యుల కన్నీళ్ళకి సమాధానం ఏం చెప్పగలం? కశ్మీర్లో అందమైన పర్యాటక ప్రదేశం పహల్గాంలో జరిగిన ఉగ్రవాదుల దాడిలో ఇద్దరు తెలుగువారు చనిపోయారు. వారిలో ఒకరు విశాఖకి చెందిన రిటైర్డ్ బ్యాంక్ ఉద్యోగి చంద్రమౌళి కాగా, మరొకరు నెల్లూరు జిల్లా కావలికి చెందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ మధుసూదన్. చంద్రమౌళి స్వస్థలం పార్వతీపురం, స్టేట్ బ్యాంక్లో పనిచేశారు. ఇద్దరు కుమార్తెలు అమెరికాలో స్థిరపడ్డారు. ఈ మధ్య ఇండియాకొచ్చిన ఆ ఇద్దరు కుమార్తెలు తల్లిదండ్రులతో కొన్ని రోజులు గడిపి వెళ్లిపోయారు. పిల్లలు వెళ్లిపోయిన కొన్ని రోజులకే టూర్ ప్లాన్ చేసుకున్నారు చంద్రమౌళి దంపతులు. మరో 2 కుటుంబాలతో కలిసి కశ్మీర్ వెళ్లారు. శ్రీనగర్లో ఉంటూ రోజుకో ప్రాంతంలో పర్యటిస్తూ ఏప్రిల్ 22న పహల్గం వెళ్లారు. మధ్యాహ్నం 1:30 గంటల సమయంలో పహల్గం చేరుకొని ఫ్రెష్ అయ్యేందుకు వాష్రూమ్కి వెళ్లారు. అక్కడి నుంచి బయటకు రాగానే ఉగ్రముఖ విరుచుకుపడ్డారు. తప్పించుకునేందుకు ప్రయత్నించినా పరిగెత్తినా ప్రయోజనం లేకపోయింది. ఆయనతో పాటు ఉన్న మిగిలిన వారంతా పరిగెత్తారు. కానీ చంద్రమౌళికి హార్ట్ ప్రాబ్లం ఉండటంతో పరిగెత్తలేక టెర్రరిస్టుల తూటాలకి బలయ్యారు. ఏప్రిల్ 23 బుధవారం రాత్రికి చంద్రమౌళి మృతదేహాన్ని విశాఖ తీసుకొచ్చారు. పహల్గంలో జరిగిన ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన మరో తెలుగు వ్యక్తి కావలికి చెందిన సోమిశెట్టి మధుసూదన్. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలికి చెందిన మధుసూదన్ రావు 12 ఏళ్ల క్రితమే బెంగళూరులో స్థిరపడ్డారు. కశ్మీర్లో పర్యాటక ప్రదేశాలు చూసేందుకు కుటుంబంతో కలిసి వెళ్లిన మధుసూదన్ని ఉగ్రవాదులు కాల్చి చంపారు. మధుసూదన్ తల్లిదండ్రులు తిరుపాలు, పద్మావతి కొబ్బరికాయలు, అరటి పండ్ల వ్యాపారం చేస్తున్నారు. ఇద్దరు కుమార్తెల తర్వాత మధుసూదన్ పుట్టారు. ఆర్థిక స్తోమత లేకపోయినా కుమారుడిని కష్టపడి చదివించారు తల్లిదండ్రులు. బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగిగా స్థిరపడిన మధుసూదన్కి 20 ఏళ్ల క్రితం కామాక్షితో వివాహం జరిగింది. వీరికి ఇంటర్ చదివే కుమార్తె, 8వ తరగతి చదివే కుమారుడు ఉన్నాడు. తల్లిదండ్రులు 70 ఏళ్లు పైబడిన వారు కావటం, తండ్రి తిరుపాలకి హార్ట్ ఆపరేషన్ జరగడంతో కుమారుడి మృత్యువార్త వారికి తెలియనీలేదు. ఏప్రిల్ 23 బుధవారం కూడా మధుసూదన్ తల్లిదండ్రులు అరటిపండ్ల బండి వద్ద వ్యాపారం చేసుకున్నారు. ఏప్రిల్ 24 గురువారం ఉదయానికి మధుసూదన్ మృతదేహం కావలికి చేరింది. చేతికందొచ్చిన కొడుకు మృతదేహాన్ని చూసి ఆ కన్నవారిని ఓదార్చడం ఎవ్వరి వల్ల కాలేదు. ఉగ్రవాదుల దాడిలో ప్రాణాలు కోల్పోయిన చంద్రమౌళి, మధుసూదన్కు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు సంతాపం తెలిపారు. ఆ కుటుంబాలకు అండగా ఉంటామని ధైర్యం చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం తరఫున బాధిత కుటుంబాలకి 10 లక్షలు ఎక్స్గ్రేషియాని ప్రకటించారు. 2047 నాటికి భారత్ ప్రపంచ దేశాల అగ్రస్థానానికి ఎదుగుతుంది. ఇలాంటి దాడులు దేశ పురోగతికి ఆటంకం కలిగిస్తాయని ఆవేదన వ్యక్తం చేశారు చంద్రబాబు. ఉగ్రవాదాన్ని దృఢ సంకల్పంతో తిప్పికొట్టాలన్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.